విద్యుత్ ఘాతంతో విద్యార్థిని మృతి. సంక్రాంతి సెలవులకు ఇంటికి వెళ్లి ప్రమాదవశాత్తు కరెంటు షాక్ తగిలి 8వ తరగతి విద్యార్థిని మృతి చెందింది. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం హరియా నాయక్ తండాలో చోటు చేసుకుంది. తండావాసులు తెలిపిన వివరాల ప్రకారం తలకొండపల్లి మండలానికి కేంద్రంలోని కస్తూర్బా గాంధీ గిరిజన ఆశ్రమ పాఠశాల మూడవ అంటే నందిని <clears throat> మూడవ నందిని 8వ తరగతి చదువుతుంది. స్కూల్కు సంక్రాంతి సెలవు ఇవ్వడంతో మధ్యాహ్నం ఇంటికి వచ్చింది. నందిని తల్లిదండ్రులు మూడవ శంకర్ శాంతి సొంత ఇల్లు లేకపోవడంతో కొత్త ఇల్లు నిర్మిస్తున్నారు. ఉదయం కొత్త ఇంటిలో ఉన్న పంపు మోటార్ను నందిని తండ్రి ఆన్ చేయమని చెప్పాడు. అయితే కేబుల్ వైర్ తేలి ఉండటంతో నందిని కుడి చేయికి తగిలింది. దీంతో కుడి చేయి కాలిపోవడంతో నందిని అక్కడికక్కడ చనిపోవడం అనమాట. సో మొత్తం మీద సంక్రాంతి పండుగ కోసం ఇంటికి వచ్చిన సో అందువల్ల చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదానికి సంబంధించింది అనమాట. నందిని తెలంగాణ అంగన్వాడీ పాఠశాల పనిచేస్తుంది. నందిని 6వ తరగతి నుంచి కస్తూర్బా గాంధీ పాఠశాల విద్య అభ్యసిస్తుంది అనమాట. నందిని చదువులో చాలా చురుగ్గా ఉండేదని చెప్పి స్నేహితులకు చెప్పారు. సో ఏది ఏమైనా ఈ విధంగా అయితే ప్రమాదం జరిగింది ఇప్పుడే మనకి తెలంగాణలోని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.